జై శ్రీ మాతాజీ అండి. నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, నా పేరు చక్రపాణి. నా వృత్తి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. ప్రజెంట్ ఇక్కడైతే అమలాపురంలో చేయట్లేదు, కాకినాడ డివిజన్లో చేస్తున్నాను. ఇంకా మన సహజయోగిలోకి వచ్చినప్పటికీ మన సహజ యోగులు యోగులందరూ కూడా మదర్ గురించి పూర్తిగా తెలిసి మదర్ని ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకుని వాళ్ళ వాళ్ళ సెంటర్లకు వెళ్ళి చక్కగా సహజయోగ కార్యక్రమాలు జరిపించుకుంటున్నారు. అది కరెక్టే అంతవరకును. కానీ ఒక విషయానికి వచ్చేప్పటికీ ఒక రెండు ఇన్సిడెంట్ చెప్తానండి, స్వయంగా మాకు జరిగినవే. అవి ఏంటంటే, ఇంటి దగ్గర ఏదైనా కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు, అంటే ఏదైనా పెద్ద కార్యక్రమం అయినా ఊరు కానీ సహజ గురించి వెళ్ళేటప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ విషయంలో మదరు మనకి ఎంత తోడుగా ఉండి ఆ కార్యక్రమానికి తీసుకెళ్ళి మళ్ళా అంతే సేఫ్ సైడ్గా మన ఇంటికి ఎలా తీసుకొస్తారో అన్నది నాకు స్వయంగా జరిగింది. ఒక రెండు ఇన్సిడెంట్లు అండి. ఒకటి, ఇంతకుముందు మనకి విజయవాడలో సెమినార్ పెట్టారు. జిల్లా కోఆర్డినేటర్లు అందరినీ, మొత్తం యాక్టివ్ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. సరిగ్గా ఆ రోజుల్లోనే మనకి బాగా ఫ్లడ్స్ అవి తుఫాను కూడా అనౌన్స్మెంట్ చేశారు. కానీ అమలాపురం నుంచి కేవలం టూ నెంబర్సే వెళ్ళాం. మా సోదరి మల్లిక్ గారు మేము బయలుదేరి వెళ్ళాం కారులో. నిజంగా విజయవాడ దగ్గర వరకు బాగానే వెళ్ళిపోయాం. అలాగే వర్షంలో వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇంకా విజయవాడ మునిగిపోయింది, వెళ్ళడానికి లేదు, దోవ మళ్ళించారు మమ్మల్ని. కొంత దూరం అలాగే వెళ్ళిపోయి ఈదుకుంటూ వెళ్ళిపోయాం కారులోనే. సరిగ్గా వచ్చేప్పటికి ఒక చోట కారు ఆగిపోయింది. మా కారు మొత్తం కారు అంతా అద్దాలు సైతం మునిగిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, కారు ఆగిపోయింది. ఇంకా డ్రైవర్ కూడా ఏమన్నాడంటే కారు స్టార్ట్ అవ్వట్లేదని రెండు సార్లు స్టార్ట్ చేసాడు, స్టార్ట్ అయిపోయింది, ఆగిపోతుంది. అలా కదమ్మా, నేను ఒక పని చెప్తాను, ఒకేసారి స్టార్ట్ చేయి, స్టార్ట్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది అన్నాను. ఈ లోపల వెనకాల మల్లిక్ గారు ఉన్నారు, కానీ ఆవిడ ఈ ప్రోగ్రాం చూస్తున్నారు సెల్లో, మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు.
సరిగ్గా కళ్ళు మూసుకుని గణేష్ అథర్వశీర్షం స్టార్ట్ చేశారండి. అది యథార్థం. అంతే, కారు స్టార్ట్ అయింది. మళ్ళా అక్కడ వెన్యూ వెళ్ళే వరకు ఇంకా ఆగలేదు. పడవలాగా సేమ్ పడవ ఎలా వెళ్తుందో నీటిలో అలా వెళ్ళిపోయింది కారు కూడా, మా కారు కూడా. మళ్ళా ఇంటికి వచ్చే వరకు అంటే ఇంచుమించుగా రాత్రి ఎనిమిది అయింది. మేము వెళ్ళిన తర్వాత మళ్ళా విజయవాడ అంతా బంద్ చేస్తారు, ఇంకా వెళ్ళడానికి లేదు, మొత్తం ఆఫ్ చేశారు. రావడం కూడా అలాగే జరిగింది. చాలా సునాయాసంగా, అంటే అసలు మాకు చీమంత బాధ కానీ నొప్పి కానీ భయం కానీ ఏమీ అనిపించలేదు. కేవలం మదర్ ఆశీస్సులతోటే వెనక్కి రాగలిగాం. ఇది మదరు మనకు కూడా ఉండము అన్నది ఒక విపరీతమైన నమ్మకం అనమాట అండి. ఇది మాకు పెద్ద ఇన్సిడెంట్. ఇది చిన్నది జరిగింది. మొన్న మావిడాడ రమ్మన్నారు, దానికి కూడా చిన్న మాది ఎక్సలేటర్ పాడైపోయింది అనుకోలేదు, రేజ్ అయిపోతుంది కారు. సరే ఇంకో వాళ్ళ సహయోగులు నలుగురు సహయోగులు అలాగా కారులో రావడం అది అలవాటు అండి ఫస్ట్ నుంచి. ఒక సహయోగి ఇంటికి వెళ్తే వాళ్ళ హస్బెండ్ ఆయన కూడా కారులు బాగా మెయింటైన్ చేసే ఆయనే. ఆయన చూసి మీరు వెళ్ళలేరండి అసలు, ఇక్కడ కొన్ని ఇక్కడ కొద్ది దూరం కూడా వెళ్ళలేరు అని జస్ట్ వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు. ఆయన కూర్చోబెట్టి ఆయన కారు తీసుకొచ్చి ఈ కారులో వెళ్ళిపోండి అన్నారు. మళ్ళీ మావిడాడ వెళ్ళడం జరిగింది ఆయన కారులోనే, మళ్ళీ ఆయన తిరిగి వచ్చేయడం జరిగింది. అంటే ఆయన కేవలం ఏం చెప్తున్నారంటే కారు గురించి చెప్తున్నాను అనుకోవద్దు, కేవలం మదర్ బ్లెస్సింగ్స్ వల్లే, కేవలం ఇది నమ్మాలి, నమ్మి తీరాలి. మదరు మన కూడా ఉన్నారు, మనం మదర్ కూడా ఉన్నాము అన్న నమ్మకంతో మనం ఎక్కడికి వెళ్ళినా మన పని కేవలం పెసరు కూడా లేట్ చేయకుండా కంప్లీట్గా అయిపోతుందని ఒక నిదర్శనం అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు విషయం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.